ఇప్పుడు మనం ఒక ఫిఫ్టీ ఎకర్స్ ఫామ్ ఆయిల్ ఆ విజిట్కి రావడం జరిగింది. మనం ఆ ఫీల్డ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆ ఫీల్డ్లో ఉన్నాము. ఇది వచ్చేసి రాచాలా విలేజ్, అడ్డాకుల మండల్, ఆ మహబూబ్నగర్ డిస్టిక్. అంటే దాదాపుగా అది జడ్చర్ల నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, తర్వాత మనకి కొత్తకోట కూడా దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ రాచాల అనే విలేజ్లో ఈ ఫామ్ ఆయిల్ ఉంది. ఈ ఫామ్ ఆయిల్ వచ్చేసి వెంకట్రావు గారు వారి ఫామ్ ఆయిల్ అయితే ఇది దాదాపుగా ఇది యాభై ఎకరాల్లో విస్తీర్ణంలో ఈ ఫామ్ ఆయిల్ అయితే వేయటం జరిగింది. ఇది దాదాపుగా ఫోర్ ఇయర్స్ ఉంది, త్రీ ఇయర్స్ ఉంది, తర్వాత one year recent one year అంటే దాదాపు ఒక పదిహేను పద్దెనిమిది నెలల ఫామ్ ఆయిల్ లేటెస్ట్గా ఫామ్ ఆయిల్ అయితే ఇది మూడు రకాలుగా మనకి ఇక్కడ ఈ ఫీల్డ్లో అయితే ఉంది. ఈ ఫీల్డ్లో మొత్తం మనం చూద్దాము, దీంట్లో అసలు ఏమి ఉంది, అసలు వీళ్ళు ఏం వేశారు, దీంట్లో ఉన్న ఫాల్ట్ ఏంటి, తర్వాత ఇవి ఇంకా మనకి గెలలైతే స్టార్ట్ కాలేదు. ఇవైతే ఇది చూద్దాం మనం మొత్తం కూడా ఈ ఫీల్డ్ ఎలా ఉంది, దీంట్లో మరి వాళ్ళు ఇంతవరకు ఏం చేశారు అనేది కూడా మొత్తం తెలుసుకొని మొత్తం ఈ ఫీల్డ్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. దీంట్లో చాలా అంటే చాలా లోపాలు అయితే మనకు కనిపించినాయి. ఆ లోపాలు సరిచేయటం కోసం మనం ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తా ఉన్నాం అనమాట. చాలా లోపాలు అయితే ఈ ఫామ్ ఆయిల్లో మనకి కనిపించింది అనమాట. ఇది మొత్తం ఎలా ఉంది, ఈ లోపాలేంటి అనేది తెలుసుకుందాం. మళ్ళీ ఎందుకంటే ఇంకా వేరే రైతులు కూడా కొంచెం ఇలా కాకుండా జాగ్రత్త చూసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మొత్తం ఫీల్డ్ అంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఈ ఫామ్ ఆయిల్ ఫార్మర్ అయితే దాదాపుగా వారికి చాలా మటుకి హైదరాబాద్లో ఇంకా మిగతా చోట్ల విద్యా సంస్థలు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు టైం లేక కొంచెం వేరే వర్కర్స్ మీద ఆధారపడి వాళ్ళకు కూడా ఈ ఫామ్ ఆయిల్ ఏం చేయాలనేది తెలదు. తెలవక ఈ ఫామ్ ఆయిల్ అంతా కొంచెం అశ్రద్ధ చేయటం వల్ల ఈ ఫామ్ ఆయిల్ గెలలు ఇంకా మనకి స్టార్ట్ కాలేదు. దాదాపు ఫోర్త్ ఇయర్ కూడా మనకి ఆ గెలలు స్టార్ట్ కాలేదు. మనం అడిగినప్పుడు వారు చెప్పింది ఏంటంటే ఆ కంపెనీ వాళ్ళు కానీ తర్వాత ఇక్కడున్న హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అక్కడ మనకి గైడెన్స్ లేదు, వాళ్ళు మనకి ఎలా చేయాలనేది కూడా మనకి చెప్పలేదు. తర్వాత మనకు కూడా దాని మీద జీరో నాలెడ్జి, దాని మీద ఆ ఫామ్ ఆయిల్ మీద మాకు నాలెడ్జి లేకపోవటం వల్ల ఇది ఇలా వదిలిపెట్టేయటం జరిగిందని చెప్పటం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం మళ్ళీ ఎలా చేయాలి, దానికి గెలలు ఎలా తెప్పియాలి, మనం మనం ఏం చేస్తే గెలలు వస్తాయి అనే దాని మీద దీన్ని ఒక ఎక్స్పెరిమెంట్ అయితే మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసినాం. పని చేయటం మీద స్టార్ట్ చేసినాం. మళ్ళీ వాటిని ఆ మట్టలు తీపియటము, తర్వాత మళ్ళీ ఫెర్టిలైజర్ వేయటము, తర్వాత వాటర్ ఏదైతే ఉందో వాటర్ వాటిని సెట్ చేయటము, ఇవన్నీ మనం ఇప్పుడు కనుక సెట్ చేస్తే మనకి నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి ఆల్రెడీ ఆ అంటే ఫోర్త్ ఇయర్ దాంట్లో ఏదైతే ఉందో దాంట్లో మనకు కంపల్సరీ గెలలు వస్తాయని వారికి చెప్పి, ఇదైతే మనం అక్కడ వర్కర్స్ లేకపోతే మనం దగ్గర దగ్గర ఇక్కడి నుంచి మన దగ్గర నుంచి అంటే దాదాపు ఖమ్మం నుంచి దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లు మనం అక్కడికి వర్కర్స్ని తీసుకుపోయి అది మొత్తం చేపించడం జరిగిందనమాట. ఆ ఫీల్డ్ మనం మ్యాక్సిమం అది వన్ ఇయర్ లోపు మనకి క్రాప్ వచ్చే విధంగా దాన్ని మొత్తం సెట్ చేయడం కోసం ఇప్పుడు ప్రయత్నం చేయడం జరుగుతుంది.
మహబూబ్ నగర్ అనగానే మనకి ఒకప్పుడు కరువు కాటకాల జిల్లాగా మనకి బాగా గుర్తుండిపోయేది. కానీ ఇప్పుడు కొంచెం అక్కడైతే మార్పు అయితే వచ్చింది. ఇది చూసారుగా పామ్ పండు, మనకి వాళ్ళు ఏదైతే బోర్వెల్స్ వేసారో ఆ బోర్వెల్స్లో ఆ గ్రౌండ్ వాటర్ పెరగటం కోసం వీళ్ళు ఒక దాదాపు ఒక మూడు నాలుగు ఎకరాల్లో ఈ ఫామ్ ఫండ్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీంట్లో ఇప్పుడు కూడా వాటర్ ఉంది, వర్షాకాలం కూడా బాగానే వాటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సంప్ అంటాం కదా, దాదాపుగా మనకి మహబూబ్నగర్ డిస్టిక్లో ఎక్కడ చూసినా మనకి సంపులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే బోరు ఒక ఇంచు ఇంచున్నర బోరు వస్తుంది కాబట్టి ఆ బోరు వాటర్స్ రెండు మూడు బోర్లు వేసి ఈ సంపులో వే వేసిన తర్వాత ఈ సంపు నుండి మళ్ళీ మొక్కలకు అందిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు కూడా అలానే చేస్తూ ఉన్నారు, ఎందుకంటే ప్రెషర్ సరిపోదు డిప్పు కాబట్టి. ఇక్కడ చూసారు, ఇది లేత ఫామ్ ఆయిల్, దాదాపుగా ఇది ఒక ఎయిటీన్ ఎకర్స్ లేతది, తర్వాత ఒక thirty acres fourth year third year palm oil అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మట్టలన్నీ మనం తీపియటం జరిగింది. ఇది ఫోర్త్ ఇయర్, ఇంతవరకు ఎప్పుడు మట్టలు తీయలేదు, ఫస్ట్ టైం మనం మట్టలు కూడా కింద తీపిచ్చడం జరిగిందనమాట. తర్వాత ఇప్పుడు ఈ ఫోర్త్ ఇయర్ ఫామ్ ఆయిల్కి ఇంతవరకు వీళ్ళు వచ్చేసి ఒక్క కట్ట కూడా ఇంతవరకు ఫెర్టిలైజర్ వేయలేదు, ఓన్లీ వాటర్ పెట్టడం తప్ప ఇంతవరకు ఫెర్టిలైజర్ వేయలేదు. ఇది ఫస్ట్ టైం మనం ఫెర్టిలైజర్ దీనికి వేపించడం జరిగిందనమాట. ఎందుకంటే ఫెర్టిలైజర్ ఫామ్ ఆయిల్ అనేది ముఖ్యం. ఫెర్టిలైజర్ వేయకపోతే, ఫెర్టిలైజరు పశువుల ఎరువు మనం ఇవి రెండు వాడకపోతే కాంబినేషను మనకి గెలలు రావటానికి టాస్క్ గెలలు రావు తొందరగా, గెలలు రావు లేట్ కావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ వాళ్ళు ఈ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి వీటికి ఏదైతే అశ్రద్ధ చేశారో వాటిని మళ్ళీ సెట్ చేయటం కోసం మళ్ళీ కొత్తగా మళ్ళీ గెలలు రావాలంటే మనం ఈ వన్ ఇయర్ మొత్తం కూడా మనం చేస్తే మనకి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జనవరి ఫిబ్రవరి ఇదే టైం కల్లా మళ్ళీ మంచి గెలలు వచ్చే ఆస్కారం ఉంటుంది అనమాట. మనం ఎందుకంటే వీళ్ళు ఇప్పటివరకు మెయింటైన్ చేయలేదు కాబట్టి ఇప్పుడు one year minimum one year కనుక మనం మెయింటైన్ చేస్తేనే మళ్ళీ మనకి గెలలు రావటానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల్లో మనం ఫస్ట్ టైం ఇప్పుడు ఫెర్టిలైజర్ వేపిస్తున్నాం. ఇక మీరు ఆలోచించండి, ఇదంతా ఫెర్టిలైజరు ఓన్లీ సూపరు, తర్వాత పొటాషు, యూరియా దొరకట్లేదు కాబట్టి అమోనియా, ఈ మూడు మిక్సింగ్తోని మనం ఇప్పుడైతే ఫెర్టిలైజర్ వేయటం జరుగుతుంది అనమాట. చూసారుగా మిక్సింగ్ కూడా ట్రాక్టర్లనే, ఎందుకంటే దాదాపు ఒక నూట నలభై నూట యాభై కట్టలు మామూలుగా వేయాలంటే కుదరదు, ఎంత చాలా టైం పడుతుంది. కాబట్టి మనం ఒకే టైంలో మొత్తం కూడా ట్రాక్టర్లో కలిపేసి అక్కడి నుంచి వాళ్ళు మొక్కలకి ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఎందుకంటే దీనికి డ్రిప్ సిస్టమ్ ఇంకా సెట్ కాలేదు. డ్రిప్ సిస్టమ్ సెట్ అయితే ప్రతి మంత్లీ మనం మామూలుగా ఫెర్టిగేషన్ ద్వారా డ్రిప్ ద్వారా మనం ఇవ్వచ్చు. కాకపోతే దీనికి డ్రిప్పు అంతా కూడా అది సెట్ చేయలేదు కాబట్టి మామూలుగా జస్ట్ పైప్ లైన్ వేసేసి మామూలుగా వాటర్ ఇస్తూ ఉన్నారు. అది సెట్ చేయడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ మనమైతే మాన్యువల్గా మనం అంటే యాక్చువల్గా మాన్యువల్గా వేసుకోవాలి. కొంచెం వర్కర్స్ ఇబ్బంది ఉన్న కాడ మామూలుగా డ్రిప్లో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడైతే మనమైతే ఫస్ట్ అయితే డైరెక్ట్గా, ఎందుకంటే డ్రిప్ సిస్టమ్ సరిగా లేనప్పుడు మనం ఇస్తే అది ఎక్కడ పోతుందో ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి మనం ఫస్ట్ అయితే ఫెర్టిలైజర్ మొత్తం కూడా మాన్యువల్గా మాన్యువల్గా మొత్తం ఈ ఫిఫ్టీ ఎకర్స్ కూడా మొత్తం మాన్యువల్గా వేయటం జరిగిందనమాట. ఫస్ట్ టైం దీనికి మొత్తానికి లేత మొక్కలకి ప్లస్ ముదురు మొక్క వచ్చేది దాదాపు one year one and half year సుమారుగా అవుతుందని చెప్పారు. అది పైది మాత్రం ఫోర్త్ ఇయర్ ఉంది, థర్డ్ ఇయర్ ఉంది. దాదాపు అన్నీ కూడా బాగానే ఉన్నాయి, మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే గెలలు ఇంకా రావలేదు. ఎందుకంటే వాళ్ళు కొంచెం వాటర్ ఇవ్వటంలో కానీ తర్వాత ఈ ఫెర్టిలైజర్ వేయటంలో కానీ కొంచెం అశ్రద్ధగా ఉండటం వల్ల అవి ఫోర్త్ ఇయర్ కూడా మనకి ఇంకా గెలలు స్టార్ట్ కాలేదు. దాదాపుగా నెక్స్ట్ ఇయర్ అయితే మొత్తం కూడా గెలలు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది రోడ్లు కూడా దీంట్లో మనకి పది ఎకరాల బిట్లో మొత్తం సూపర్గా మనకి చుట్టూ రోడ్లు, దానికి తర్వాత రోడ్డు చుట్టూ కూడా మనకి కొబ్బరి వేయించడం జరిగింది. రోడ్లు కూడా సూపర్ రోడ్లు ఉన్నాయి దీంట్లో, చాలా బాగా వేశారు రోడ్లు కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం ఈ మొక్కలు చేయటంలో అవగాహన లేకపోవటం, వాళ్ళు అక్కడ కంపెనీ వాళ్ళు కానీ తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కొంచెం వీళ్ళకి గైడెన్స్ ఇవ్వక, వీళ్ళు అక్కడ లోకల్గా లేక హైదరాబాద్లో ఉండటం, ఇదంతా కొంచెం లేట్ జరిగింది. దాన్ని ఇప్పుడు సెట్ చేయటం జరుగుతూ ఉందన్నమాట. ఇది ఫామ్.